హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఎగ్ సేమియా అయితే చేయడం జరిగింది. సో ఈ ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే లైక్ చేయండి. సో అయితే ఎలా చేసుకోవాలని ఫుల్ వీడియో చూసి నేర్చుకోండి. చాలా ఫాస్ట్గా క్విక్గా అయిపోతుంది. సో ఎగ్ సేమియా.
హాయ్ అండి, welcome to my YouTube channel. So ఈరోజు మా ఇంట్లో ఎగ్ సేమియా చేయబోతున్నాము. సో దానికి కావాల్సిన పదార్థాలు అయితే సేమియా, తర్వాత ఎగ్, ఆనియన్, ఇది జీడిపప్పు, పచ్చిమిరపకాయ, కరివేపాకు, టమోటా, కొత్తిమీర, మెంతాకు, మిరియాల పొడి, ఆవాలు, జీలకర్ర, అల్లం, పసుపు, ఇవి కావాల్సిన పదార్థాలు.
జీడిపప్పు, మెంతాకు, మిరియాల పొడి, జీలకర్ర, అల్లం, పసుపు,
సో ఇప్పుడు ప్రాసెస్ ఎలా అనేది మనం ఇప్పుడు వీడియో చూసి నేర్చుకుందాం. సో ఇప్పుడు మనము ఒక గ్లాసు సేమియా ఉంది కదా, ఒక గ్లాస్ సేమియాకు 3 గ్లాసులు నీళ్ళు అయితే వేయాల్సి వస్తుంది. చూడండి, మనం 3 గ్లాసులు అయితే వాటర్ అయితే పోస్తున్నాము. సో 3 గ్లాసులు వాటర్ పోసిన తర్వాత సేమియా మరి మనం తీసుకున్న సేమియా దానిలో వేయాలా. దాని తర్వాత ప్రాసెస్ మీకు చూపిస్తాను. 3 గ్లాస్ వాటర్ వేసిన తర్వాత స్టవ్ పెట్టి ఆన్ చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేయాలి.
కొద్దిగా సాల్ట్,
దానిలో మనము కొద్దిగా ఆయిల్ కూడా వేయాల్సి వస్తుంది.
కొద్దిగా ఆయిల్.
ఇటు ఆయిల్ వేసిన తర్వాత కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ సేమియా వేసి ప్రాసెస్ అయితే జరుగుతుంది.
కళాయి పెట్టేసుకొని
అందులోపల ఇప్పుడు జరిగే ప్రాసెస్ని హీట్ అయ్యే వరకు మనం ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని మనకి గుడ్డు
ఆయిల్ వేడైన తర్వాత
హార్డ్ హీట్ అయినాక ఆయిల్ గుడ్డు మనం వేసి చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ గుడ్డు పగలగొట్టి మనం ఇక్కడ కళాయిలో అయితే వేయాల్సి వస్తుంది. 2 గుడ్లనే, ఎన్ని గుడ్లనే వేసుకోవచ్చు, అది మన ఇష్టము. సో ఇది ఎందుకు ప్రాసెస్ అంటే ఇప్పుడు మనం తీసుకున్న ఆల్రెడీ అల్లము, కొత్తిమీర, టమోటాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ దీంట్లో వేసి మిక్స్ చేయాలి. చూడండి, ఇట్లా గుడ్లు వేసుకొని మనం ఆయిల్లో ప్రాసెస్ చేయాలి. దీన్ని కొన్ని యాడ్ చేయాల్సి వస్తాయి, అవి చెప్తాను.
కొద్దిగా సాల్ట్,
కొద్ది సాల్ట్ వేయాలా, మిరియాల పొడి వేయాలా. చూడండి, కొద్దిగా కారం వేయాల్సి వస్తుంది ఎగ్లోనే.
కొద్దిగా గుడ్డు ఇలా వేసి
సో మన గుడ్డు వేసుకున్న తర్వాత ఇట్లా మనం ఇట్లా చేసుకోవాల్సి వస్తుంది.
చేసుకొని పక్కకు తీసుకోవాలి.
గుడ్డు తర్వాత సాల్ట్ ఇంకా కారం పొడి వేసుకుని ఇట్లా చిన్న చిన్న పీసెస్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం సేమియాలో వేయాలి కాబట్టి. ఇట్లా వేసుడు తెలియని తర్వాత మనము సేమియా అయితే వేయాల్సి వస్తుంది.
2 పొంగులు వచ్చిన తర్వాత ఆఫ్ చేయాలి.
అదే 2 పొంగులు వచ్చిన తర్వాత ఆఫ్ చేయాల్సి వస్తుంది. చూడండి, ఎసురు తెలియని దాంట్లోనే మనము సేమియా వేసి ఇట్లా చేయాలి. మనసారి ఎసురు వస్తేనే ఆఫ్ చేయాల్సి వస్తుంది.
ఇట్లా మనము వాటర్ పెట్టిన తర్వాత సేమియా వేసి ఇట్లా వాటర్ అయితే మనము ఉడకట్టాల. సో మనం ఉడకట్టిన వాటర్ తర్వాత సేమియా ఇలా వస్తుంది. ఇప్పుడు మనము ఉడకట్టిన సేమియా ఉంది కదా, ఇప్పుడు దీంట్లో మనం కొన్ని ఐటమ్స్ అది యాడ్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు మనం కళాయి పెట్టుకొని దీంట్లో మనము ఇప్పుడు తాలింపు కావాల్సిన ఐటమ్స్ అన్నీ యాడ్ చేయాలి. సో నూనె అయితే వేయాలి కొంచెం. సో నూనె వేసిన తర్వాత ఇప్పుడు మనము ఫస్ట్లో చెప్పిన ఐటమ్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ దాంట్లో వేసి మనం ఇప్పుడు తాలింపు చేయాలి.
ఆవాలు, జీలకర్ర,
ఆవాలు జీలకర్ర ఫస్ట్ వేయాలా. చూడండి, ఆవాలు జీలకర్ర అయితే వేయాల్సి వస్తుంది ఫస్ట్. సో ఫుల్ వీడియోని స్కిప్ చేయకుండా. సో ఇప్పుడు ఆనియన్స్ వేయాలా,
అల్లం ముక్కలు,
అల్లం ముక్కలు వేయాలా,
కరివేపాకు,
ఇప్పుడు కరివేపాకు వేయాలా, పసుపు వేయాలా,
కొద్దిగా
కొంచెం ఉప్పు వేయాలా. ఉప్పు అంటే సాల్ట్. అంటే కొన్ని ఐటమ్స్ యాడ్ చేయాల్సి వస్తుంది. అటు మనం వేసిన తర్వాత కొంచెం అట్లా ఇలా తిప్పితే కొంచెం చూసేదానికి చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. సో ఇప్పుడు మనము జీడిపప్పు వేసుకోవాలి, కొంచెం టేస్టీగా వస్తుంది కాబట్టి.
జీడిపప్పు,
తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలా. వేసి కొంచెం ఇది చేస్తే మనకు బాగా వేగుతాయి. ఇప్పుడు టమోటా తర్వాత కరివేపాకు వేసేసుకోవాలా. ఇంకా డిఫరెంట్ అయితే ఐటమ్స్ యాడ్ చేసుకోవచ్చు మన ఇష్టం అయితే.
మెంతులాకు, కొత్తిమీర,
సో ఇటు వేసుకున్న తర్వాత ఇటు మనం వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా టేస్టీగా అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ టమోటాలు ఇవన్నీ వేగిన తర్వాత కొంచెము కరివేపాకు, తర్వాత కొత్తిమీర, మెంతాకు వేసుకోవచ్చు, బాగుంటుంది కొంచెం టేస్టీగా.
మెంతాకు,
వేసుకొని కొంచెం అలా వేసుకుంటే కలర్ఫుల్గా ఉంది అసలు, చూస్తుంటే తినాలనిపిస్తుంది, అలా ఉంటుంది. ఇప్పుడు మనము ఇవన్నీ వేసిన తర్వాత మనము ఉడకబెట్టిన సేమ ఉంది కదండి, ఆ సేమ దీనిలో వేసేయాలి. వేసిన మొత్తం కలిపితే మాత్రం అసలు సూపర్ టేస్టీగా ఉంటుంది, మామూలు వేరే లెవెల్లో అసలు. చూడండి, మనం ఫస్ట్ ఉడకబెట్టిన సేమ అయితే ఉడకబెట్టిన సేమ వేసుకోవాలా, అంటే మిరియాల పొడి వేసుకోవాలా.
మిరియాల పొడి,
మిరియాల పొడి వేస్తే బాగా టేస్టీగా ఉంటుంది.
గరం మసాలా.
గరం మసాలా వేసుకుంటే ఇంకా అసలు మామూలు వేరే లెవెల్లో ఉంటుంది టేస్టీ. సో ఇవన్నీ ఐటమ్స్ మనం ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుంది, బయట అయితే దొరకవు ఇలాంటి ఐటమ్స్. ఫుడ్ కూడా హెల్తీగా ఉండదు బయట, ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు మనము గుడ్డు చేసిన పక్కన పెట్టిన తర్వాత గుడ్డు కూడా దీంట్లో వేసేయాలి. అప్పుడు గుడ్ సేమియా అవుతుంది.
ఎగ్ ప్లస్ సేమియా, గుడ్డు సేమియా అవుతుంది. సో ఇది మొత్తం గుడ్డు అన్నీ సేమియా మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసుకుని చక్కగా చేసుకుంటే వితిన్ 10 మినిట్స్లో మనకు breakfast అయితే రెడీగా ఉంటుంది. సో సింపుల్ ట్రిక్స్తో చేసుకుంటే మీకు ఎటువంటి బయట తినకుండా మనము చేసుకోవచ్చు. సో సేమ్ ఎంత బాగుంది, కలర్ఫుల్గా ఉందో. సో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మీ ముందుకు తీసుకోవడం అయితే జరుగుతుంది.